TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
కొంతమంది చాలా కష్టపడతా ఉన్నారు, విష ప్రచారం చేద్దామని రకరకాల ప్రయోగాలు చేస్తా ఉన్నారు. నా చిటికినేలు మీద బొచ్చు కూడా పీకలేరని మరి నీకు తెలియజేస్తా ఉన్నాను. నేను చేసి తప్పు అయితే తప్పుని తప్పని ఒప్పుకునేంత ధైర్యం నాలో ఉంది. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, నేను ఈ రోజు ఈ పొజిషన్లో ఉన్నానంటే ఆ రోజు కులం అంతా ఏకతాటిగా నా వెనకాలండి వనభోజనాలు వచ్చి నువ్వు ముందుండు మేము వెనకుంటామని నడిపిన మీ అందరికీ కూడా మరొకసారి ఈ రోజు నేను గెలిచాను అంటే రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలకు రుణపడి ఉంటాను. అలాగే నేను ఈ పరిస్థితుల్లో ఉన్నానంటే నాకు ఎమ్మెల్యే ఇచ్చారు అంటే కులం చూసి ఇచ్చారు, నాకు మంత్రి ఇచ్చారు అంటే కులం చూసి మరి లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, pavankalyan గారు నన్ను దీవించి ఈ పొజిషన్లో పెట్టారు. అలా అని చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే రకాన్ని నేను కాదు. అలాగ అమ్ముకునే వాళ్ళు ఇలాగ ఎవరైతే కులాల మధ్య చిచ్చు పెట్టి విష ప్రచారం చేస్తున్నారో మనోడే కదా చూస్తా ఊరుకోను, అలా ఊరుకున్నామంటే కులం మధ్య చిచ్చులు పెడతానే ఉంటారు వాళ్ళు. వాళ్ళకి ఏ రీతిలో బుద్ధి చెప్పాలో నాకు తెలుసు.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.